స్థానిక పదమూడవ వార్డు ఇంచార్జ్ కప్పల వెలుగు కుమారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. స్థానిక పదమూడవ వార్డులో వార్డు ఇంచార్జ్ కప్పల వెలుగు కుమారి ఆధ్వర్యంలో వార్డు ప్రజల సమక్షంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. వెలుగు కుమారి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఒక ప్రక్క రోడ్డు బడ్జెట్ను పూర్తి చేసుకుంటూ ప్రజల పక్షంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో young and dynamic M L A Adireddy Vasu అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ నెంబర్ వన్ ఎమ్మెల్యేగా నిలిచారని అన్నారు.
ఒకసారి మాట్లాడకండి.
అందరికీ నమస్కారం. మరి నా పేరు బొర్రా చిన్నబాబు. నేను తూర్పుగోదావరి జిల్లా ఎస్ఎస్ఎల్లో ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు చాలా శుభపరిణామం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వారి తల్లికి వందనం ప్రకటించారు. ఇవాళ సాయంత్రం కల్లా కూడా ప్రతి తల్లిలో ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వారి వారి అకౌంట్లో తల్లికి వందనం మరి జమ చేస్తానని మాట ఇచ్చారు. అంతేకాకుండా ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీల కలయిక కూటమి ప్రభుత్వం ఉందో మరి సంవత్సరం మూడు వందల అరవై రోజులు పూర్తి చేసుకొని ఇవాళ అనేక తల్లిల ఒడిలో మరి వారి వారి అకౌంట్లో తల్లికి వందనం చెప్పున చదువుకున్న పిల్లలకు డబ్బులు జమ చేయడం మరి ఎంతో మంచి శుభపరిణామం. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొ పాల్గొనడం అన్నది నాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది.
ప్రజలకి నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఎందుకనగా మన కూటమి ప్రభుత్వం గెలిచి ఈ రోజుకి ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ ఒక్క సంవత్సరంలోనూ మన రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మన వార్డుకి చేసిన పనులు దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల పనులు చేశారు. ఒకటి ఎంజీ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి డ్రైనేజ్ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో చేశారు. అలాగే కలవట్లు ఇరవై నాలుగు లక్షలతో చేశారు. అంతేకాకోకుండా ఇంకా మేజర్ పనులు ఉన్నాయి. ఒక కమ్యూనిటీ హాల్ కట్టడానికి ఆల్రెడీ టెండర్లు పిలిచారు, అది కూడా ఈ నెలలోనూ ప్రారంభిస్తారు. అంతేకాకుండాను ఈ కమ్యూనిటీ హాల్కి సంబంధించి పెయింట్లు కానీ, రిపేర్స్ కానీ, గేట్లు కానీ, ప్రతి రిపేర్లు ఏమున్నా సరే ఇది కూడా చేయడానికి ఈ నెలలోనే కూడా ప్రారంభిస్తారు. దీనికి కూడాను ఎనిమిది లక్షల రూపాయల వరకు శాంక్షన్ అయింది. అంతేకాకుండా ఈ ప్రక్కనే ఉన్నటువంటి వెలుగు పార్కు, వెలుగు పార్కుని డెవలప్ చేయడానికి గల కారణము నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలోని ఒక పైలానా కట్టి ఒక వెలుగు ప్రాజెక్టు నిధుల నుంచి తీసుకొచ్చి దానికి వెలుగు వెలుగు పార్క్ అని పేరు పెట్టి ఆ రోజున అక్కడ పైలానా ఓపెన్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. అంతేకాకుండా మన వార్డులోను చాలా మంది మరి బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారని ఇక్కడ మరి యూహెచ్సి అంటే అర్బన్ హెల్త్ సెంటర్ అని ఒక హాస్పిటల్ కట్టి ఎవరికి కూడా రూపాయి తీసుకోకోకుండాను మరి ఆ హాస్పిటల్లోని ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా వైద్యం చేయించుకోవాలని తెలుగుదేశం ప్రభుత్వంలోనే కట్టిన అర్బన్ హెల్త్ సెంటర్కి మన మధ్యలో ఉన్నటువంటి మూర్తి గారిని దానికి ఒక చైర్మన్గా వేశారు. ఎందుకు వేశారంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లోనూ హాస్పిటల్లోనూ డాక్టర్ లేక ఎవరు కూడా ఆ వార్డులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అసలు పేషెంట్లు చూపించుకోవడానికి కూడా లేక అక్కడ చాలా ఇబ్బందులు పడినప్పుడు మరి రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి మూర్తి గారికి ఆ హాస్పిటల్కి చైర్మన్ కింద వేసి అక్కడ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చూడమనేటప్పుడు అక్కడ లోటుపాట్లు చూడడమే కాకోకుండాను అక్కడికి ఒక డాక్టర్ని కూడా డిప్యూటీ డిమాండ్ హెచ్ గారితో మాట్లాడి అక్కడికి ఒక డాక్టర్ని కూడా మరి వేయించారు మూర్తి గారు. దీని సహకారాలు అందించినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మన వార్డు తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఒక్క సంవత్సరంలోనే ఎన్ని వర్కులు చేయించారంటే.
ఈరోజు టీడీపీ వచ్చిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ రోజున ఈ రోజున ఆదిరెడ్డి వాసు శ్రీనివాస్ గారు ఈ రోజున ఒక పవర్ పాయింట్ ఏర్పాటు చేశారు. ఈ రోజున ఆ పవర్ పాయింట్ మీరు అందరూ చూస్తే చక్కగా మేము ఏమేం చేసాం అన్నది అందులో క్లియర్గా ఇచ్చారు. మేము చెత్తకి పన్ను తీసేయడం కానీ, రోడ్లు వేయించడం కానీ, క్లబ్బులు డెవలప్ చేయడం కానీ, పార్కులు డెవలప్ చేయడం కానీ, ఇండోర్ స్టేడియం తీసుకురావడం కానీ, డ్రైనేజీలు కానీ, ఈ వెలుకుమారి గారే దగ్గర దగ్గర నా ఐదు ఐదారు లారీలు ప్లాస్టిక్ తీయడం జరిగింది. అలాగే మొత్తం రాజమండ్రి అంతా క్లీన్ చేసుకుంటూ one by one one by one చేసుకొస్తున్నాం మేము. చేసుకొస్తుంటే కూటమి, బీజేపీ, జనసేన ఈ మూడు కలిపి సాయశక్తుల అన్ని చోట్లకి వెళ్ళి ఒక స్కూల్ కానీ, ఒక కాలేజ్ కానీ, ఒక హాస్పిటల్ కానీ అన్ని చోట్లకి వెళ్ళి వీళ్ళ వెరిఫికేషన్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చేసి చూసుకుని మేము అందరం ఆయన చెప్తే ఆయన చక్కగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నాం. ఇదివరకు చూశారు, ఇది ఈ స్కూల్ కానీ ఆసుపత్రి కానీ అన్నీ చూశారు. ప్రతిసారి బీజేపీ వారు కానీ మన వెలుగు కుమార్ గారు కానీ ఈ స్కూల్ని ఇన్స్పెక్షన్ చేసే బాత్రూమ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళకి మంచినీళ్ళ సదుపాయం ఎలా ఉంది, ఈ పక్కనే హెల్త్ సెంటర్ ఉంది, దాంట్లో మందులు దొరుకుతున్నాయా లేదా ఇంకోటి ఇంకోటి అని అన్నీ ఒక ఎమ్మెల్యే అన్నీ చూసుకోలేరు కాబట్టి మాకు అప్పచెప్పారు ఈ పనులన్నీ. మేము చక్కగా ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా చూసుకోవడం జరిగింది. ఈ వంద సంవత్సరం ఈ సంవత్సరం పాటు కాలంలో ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా చేసుకొచ్చాం. ఇక ముందు కూడా దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు రాజమండ్రికి వచ్చింది. దాంతో మంచి అభివృద్ధి చేసి చక్కగా ప ఈ మూడు సంవత్సరాలు కూడా చక్కగా, ఈ నాలుగు సంవత్సరాలు కూడా చక్కగా చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.